విజయవాడ ప్రసాదంపాడు అండి, మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇందులో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఫ్లాట్ వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుందన్నమాట. సో మనకి వికాస్ స్కూల్ ఉంది కానీ దాని దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వస్తుంది. సో ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి లెవెన్ ఫిఫ్టీ త్రీ ఎస్ఎఫ్టీ అండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. అండివేషియా చూసుకుంటే మనకి నలభై గజాలు అయితే ఇస్తున్నారండి. ఒక టూ బిహెచ్కే ఫ్లాట్కి నలభై గజాలు ఇవ్వటం అనేది చాలా రేర్ అండి. సో ఈ ప్రాపర్టీ మీకు చాలా తక్కువ రేటుకి అయితే వస్తుంది. ఇక ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి. లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ పంతొమ్మిది అండి. మనకి ఇరవయో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది, డిసెంబర్ పంతొమ్మిది లాస్ట్ డేటు. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే ముప్పై నాలుగు లక్షల పన్నెండు వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. మనకి ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మీరు ఎవరికైనా ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఇస్తే ఫాలో చేయండి. Thanks for watching.